Welcome to Bird Media. నేను వైష్ణవి. డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ తన నియోజకవర్గమైన పిఠాపురాన్ని ఇప్పుడు ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దేందుకు ప్రత్యేక దృష్టిని పెట్టారు. మరి ఈ లక్ష్యంతో ప్రాంతీయ అభివృద్ధి సంస్థ, దేవాదాయ శాఖ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి పలు సూచనలు కూడా ఇచ్చారు పవన్ కల్యాణ్. పిఠాపురం శక్తిపీఠం, శ్రీ పురాహుతిక అమ్మవారు, శ్రీ కుక్కుటేశ్వర స్వామి, శ్రీపాద శ్రీవల్లభ పీఠం వంటి ప్రముఖ ఆలయాల కలయికతో భక్తుల రద్దీ ఎప్పుడు అధికారికంగా ఉండే ప్రాంతం ఇది. మరి ఈ ఆలయాల్ని మరింత అభివృద్ధి గనక చేస్తే పిఠాపురం రాష్ట్రంలో ముందంజలో ఉన్న ఆధ్యాత్మిక గమ్యస్థానంగా మారుతుందని కూడా పవన్ అభిప్రాయపడుతున్నారు. మరి ఈ సమీక్ష సందర్భంగా పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో జీర్ణావస్థలో ఉన్న ఆలయాలు గుర్తించామని, వాటికి పునరుద్ధరణ అత్యవసరమని కూడా పేర్కొన్నారు. ఈ ఆలయాల పునర్నిర్మాణం, మౌలిక సదుపాయాల అభివృద్ధి, భక్తులకు అనుకూలమైన వాతావరణం కల్పించడం వంటి పనులు శీఘ్రంగా పూర్తి చేయాలని కూడా సూచించారు. ముఖ్యంగా మనం ఆలయాల వద్ద చూస్తే రహదారులు, వాటి పార్కింగ్, తాగునీరు, మరుగుదొడ్లు వంటి సౌకర్యాలనైతే దశల వారీగా మెరుగుపరచాలని కూడా ఆదేశిస్తున్నారు. ఈ కార్యక్రమాల అమలుకు కావాల్సిన నిధుల విషయం కనుక చూస్తే దేవాదాయ శాఖ నుంచి CGF ద్వారా ఏకంగా 20 కోట్లు మంజూరు చేయాలని నిర్ణయం తీసుకున్నట్లుగా కూడా పవన్ కళ్యాణ్ చెప్తున్నారు. 19 ఆలయాల అభివృద్ధికి ఈ నిధులను కేటాయించినందుకే శాఖ సూత్రప్రాయంగా అంగీకరించిందని కూడా తెలిపారు పవన్. మ్యాచింగ్ గ్రాంట్ విధానంలోనే ఇప్పుడు ఈ నిధుల్ని విడుదల చేస్తున్నారు. ప్రతి ఆలయానికి అవసరమైన పనులను ఫస్ట్ గుర్తిస్తారు, దానికి తగిన ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లుగా కూడా వివరించారు పవన్. అదనంగా పిఠాపురం ప్రాంతంలో ఆధ్యాత్మిక పర్యాటకానికి అనుకూలంగా ఉండే ప్రత్యేక మార్గాలు, వాటికి సంబంధించి వాటి వివరాలకి కోసం సమాచార కేంద్రాలు, ఇంకా విశ్రాంతి కోసం వాటి స్థలాలు ఏర్పాటు చేసే అవకాశాలపై కూడా చర్చించారు. ఇక పవన్ కళ్యాణ్ ప్రకారం ఈ అభివృద్ధి చర్యలు పూర్తయితే గనక పిఠాపురం స్థానిక భక్తులకి మాత్రమే కాదు, దేశం నలుమూలల నుంచి వచ్చే అందరి భక్తులకు, దర్శనార్థులకి సైతం మెరుగైన అనుభవాన్ని అందిస్తుంది. దీంతో పాటు పిఠాపురం పర్యాటక రంగం ద్వారా కూడా స్థానికులకి ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయని ఆయన పేర్కొన్నారు. ఇక పిఠాపురం ఆధ్యాత్మిక వారసత్వాన్ని కాపాడుతూ ఆధునిక సౌకర్యాలను కలిపి అభివృద్ధి చేయాలని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. ఒకవేళ ఇప్పుడు ఈ చర్యలన్నీ పూర్తయితే కనుక పిఠాపురం ఒక నియోజకవర్గం మాత్రమే కాదు, ఆధ్యాత్మిక పర్యాటక పటంలో కూడా ఒక ప్రధాన స్థానం సంపాదించే అవకాశం ఉంది. మరి దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి bird మీడియా.